టైటిలింగ్ యాక్ట్, ఈ యాక్ట్ని నీతి ఆయోగ్ కేంద్ర గవర్నమెంటు దీన్ని ఇంప్లిమెంట్ చేయాలి అన్ని రాష్ట్రాల్లో అని చెప్పి ఇచ్చిన దాన్ని మన ఏపీ గవర్నమెంటు దాన్ని తీసుకుని ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలుపరిచినట్టు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నట్టుగా పెద్ద అభూత కల్పన చేస్తూ ఈ తెలుగుదేశం వాళ్ళు దుర్మార్గంగా వ్యవహరిస్తున్నారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని అమలుపరచటం లేదని సాక్షాత్తు రెవెన్యూ మినిస్టరు నిన్న క్లారిఫై చేయటం జరిగింది. కేంద్రం ఇచ్చిన ప్రతిదీ కూడా మనం అమలు చేయాలని ఉన్నా కానీ ప్రజలకు ఇబ్బంది జరిగేది మన జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారు ఏది ఒప్పుకోరు, అలా చేయటానికి అంగీకరించరు. అలాగే కేంద్రం చాలా చెప్తుంది, చాలా చేస్తున్నాయి, కానీ అన్నీ కూడా మనం చేయలేదు. గతంలో కూడా నా డిపార్ట్మెంట్కి సంబంధించి బియ్యం డబ్బులు అడిగితే డబ్బులు ఇవ్వచ్చు, బియ్యం అడిగితే బియ్యం ఇవ్వచ్చు అని చెప్పి యాక్ట్ తీసుకొచ్చినా మనం బియ్యమే ఇచ్చాం కానీ డబ్బులు ఇచ్చే కార్యక్రమం పెట్టలేదు. అంచేత చాలా యాక్ట్ తీసుకొస్తున్నది కేంద్ర గవర్నమెంటు. ఈ కేంద్ర గవర్నమెంట్ ఇచ్చిన టైటిల్ మరి యాక్ట్ని మీరెవరు, మీ పార్ట్నర్ ఎవరు? బీజేపీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ గారు ముగ్గురు కలిసి పోటీ చేస్తున్నారు ఇప్పుడు. అంటే మీరు పార్ట్నర్స్, మీ పార్ట్నర్ బీజేపీ ఇచ్చిన యాక్ట్ని మీరు అమలుపరచొద్దని చెప్పండి. ఇది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి గారే చేస్తున్నట్టు, జగన్మోహన్ రెడ్డి గారే ఈ ల్యాండ్ని ఈ రిజిస్టర్ ఆఫీస్లో పెట్టుకుని ఆయన ఈ ల్యాండ్ని తాకట్టు పెట్టేస్తున్నట్టు రాష్ట్ర ప్రజలందరిది అని చెప్పి పెద్ద అభూత కల్పన దుర్మార్గంగా సృష్టించి దుర్మార్గంగా గెలవాలని చూస్తున్నారు. ఇది హేయమైన పని, దుర్మార్గమైన పని. మీరు ఎన్నికలని ఉల్లంఘించినట్టుగా వస్తుంది. దీని మీద మా లాయర్స్ అందరినీ కూడా సంప్రదించి దీని మీద కంప్లైంట్ పెడుతున్నాం కలెక్టర్ గారికి, అలాగే ఎన్నికల కమిషన్కి, అలాగే ఇక్కడ ఆర్ఓకి అందరికీ పంపించడం జరుగుతుంది. ఇక్కడ పోటీ చేస్తున్న ఆరిమిల్లి రాధాకృష్ణ ఫేస్బుక్ నుంచి డైరెక్ట్ రిలీజ్ చేయటం జరిగింది. ఇది చాలా హేయమైన పని, దుర్మార్గమైన పని. ఈ వాట్సాప్లో చాలా రకరకాలుగా ఆయన రోజు కూడా రన్నింగ్ కామెంట్స్ చేస్తూ ఉన్నారు. దీని మీద అన్నిటి మీద కూడా మేము ఎలక్షన్ కమిషన్కి, అలాగే కలెక్టర్కి, అలాగే ఇక్కడ ఆర్ఓ గారికి కంప్లైంట్ చేస్తున్నాం. ఇది చాలా ఎంత దుర్మార్గం అంటే ఏదో చూడు, ఏడవలేనోడు డొంకెట్టుకుని ఏడ్చాడు అన్నట్టుగా ఇవాళ ఇలాంటి దుర్మార్గమైన అడ్డు పెట్టుకుని మరి ఒక పృథ్వీ అనే సినిమా యాక్టర్ కూడా దీని మీద ఒక యాడ్ కూడా తయారు చేసి పెట్టారు. అతని మీద కూడా చట్టపరంగా చర్యలు తీసుకుంటారు. మరి మన ఎలక్షన్ కమిషన్ కూడా పంపిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఇలాంటి అభూత కల్పనలు, అబద్ధాలు, దుర్మార్గాలు చేయటంలో చంద్రబాబు నాయుడు దిట్ట. ఎప్పుడు కూడా అతను మా బురద జిమ్మి ఆ కడుక్కోమంటాం అతనికి అలవాటు. ఇవాళ ప్రజల్ని తప్పుదోవ పట్టించి మరి అక్రమ